సైడ్ ఒకరికి సైడ్ లైన్ బయట వాళ్ళ. పంపి ఆ మంచి పంపి, డ్రింక్లో ఉన్నాడు మంచి. లాక్కోండి, పిలిచి పోతాడా? ఏం ఫస్ట్ రకంలో ఉన్నాడు, రెండో రకంలో ఉన్నాడా మనిషి? శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 1 నిమిషం 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కుర్రా వెంకటేశ్వరరావు గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్న. బయలుదేరి రావాలండి. డ్రాలో 4వ నెంబర్ వారు తాడు కట్టుకొని రెడీగా ఉండాలా? శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా? 80,000 రూపాయల కట్ట. కారపురెడ్డిపల్లి గ్రామ ప్రజల వారి కట్ట. పోరాటం చేయాలి మరి. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 1 నిమిషం 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నా దయచేసి ఎద్దుల గుమ్మడి ఎవరు అవుతారో నిలబడండి. ఒక మనిషి కూడా లైన్ అవుతున్న వాళ్ళ లైన్ లోపల రాకూడదు. దయచేసి ముందుగానే చెప్తున్నాను, అందరూ నిలబడండి, లేదంటే అందరినీ నిలబెడతారు మళ్ళా.
కారపురెడ్డిపల్లి గ్రామ ప్రజల వారి కట్ట 80,000 రూపాయల కట్ట. ఆషామాషా కాదు మరి. నాలుగవ జత వారు సిద్ధంగా రావాలండి. ఆలస్యం చేయకూడదు, రెడీ కావాలా. బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా రావాలా. లైన్ టచ్ కావాలన్నా కమిటీ వాళ్ళు చూసుకోండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 2 నిమిషాల 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నా కమిటీ వాళ్ళు ఒకరు అటు చివరి ఇటు చివరి నిలబడండి. నా లైన్ టచ్ అయింది లేదో చూసుకుంటా ఉండండి. కాకపోతే మహేశ్వర రెడ్డి గారు మీరు లైన్ తీసుకున్నాడు కమిటీ వాళ్ళు, నువ్వు లైన్ తీసుకో. ఆహా! సైడ్ రావాలి, సైడ్ రావాలా. చెప్పిన నిలబడమన్నా వెంకటేశ్వర నిలబెట్టాం నువ్వే, మళ్ళా నిన్నే ఇబ్బంది పెడతారు, నిన్ను నిలబెడతారు. ఆహా! ఆహా! శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 46 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారు మైదుకూరు మైదుకూరు అయినా నీళ్ళు ఎత్తుకపోయినా బకెట్లు తిప్పకపోయినా ఆపద ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 నిమిషాల 15 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. నా ఈ పక్క నీళ్లు తాక్కోండి అంతే. ముందే చెప్తున్నా, బకెట్లతో వచ్చామని ఆపకపోయినా మళ్ళా నీళ్లు బకెట్లతో వచ్చి ఆపకపోయినా నీటిలో తాక్కోండి అంతే. మీరు ఎవరైనా కానీ ఒక పక్క మాత్రమే తాక్కోవాలా, ఒక పక్క మాత్రమే పైన వేయాలా. నాలుగవ జత రెడీ అవ్వాలంటే ఆలస్యం చేయకూడదు. ఆహా! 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 శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఏస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా. మంచి మంచి హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొన్న ఇవాళ కారపురెడ్డిపల్లి గ్రామానికి తెలంగాణ రాష్ట్రం అనంతపురం జిల్లా, బాపట్ల జిల్లా, అనంతపురం జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లా దాదాపు అన్ని కూడా రావడం జరిగింది.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 7వ రౌండ్ లో 4 నిమిషాల 26 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నీళ్లు ఈ పక్క బకెట్లతో వచ్చే మటుకు నిలబెడతాను, ముందే చెప్తానా. ఒక పక్క మాత్రమే పోయినా ఒక పక్క పాక్కోండి అని చెప్పి అంతే మీకు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 8వ రౌండ్ పూర్తయ్యేసరికి 1600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఈ రౌండ్ లో 170 అడుగుల 4, 170 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చండి. ఆహా, కేకలు రావాలి మరి జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా, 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 80,000 రూపాయల కట్ట కారపురెడ్డిపల్లె వారి కట్ట. నాలుగవ జత వారు బయలుదేరి రావాలని కార్యకర్తలు త్వరగా లేట్ చేయకూడదు. సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. బాక్సులను తిప్పుకో. ఆహా! ఏకా, ఏకా. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS బుల్స్ కుర్రా వెంకటేశ్వరరావు గారు మైదుకూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నీళ్లున్నాయి, ట్యాంకర్ అని కావటిలు పోయాకన్నా కొద్దిగా పోయింది. వెనుక 7 జతలున్నాయి. మీకు సమయం ఆఖరి 4 నిమిషాలు ఉన్నదా?
ఆఖరి ఒకే ఒక నిమిషం అన్నది, చివరి నిమిషం అండి. 50 సెకండ్లు. 40 సెకండ్లు. సమయం ఆఖరి 30 సెకండ్లు. 20, 15, 10. Hello hello శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో kvs బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 2264 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా 11 రౌండ్లు తిరిగి 64 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. కోర్టు లోపలికి ఎక్కువైనారు.